Chitti Kathala Petteku స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇంటి భద్రత. రాజవరంలో శివయ్య అనే ఆసామికి ఊరి నడివీధిలో పెద్ద మండువా లోగిలి ఒకటి ఉన్నది. వయసులో ఉండగా బాగా శ్రమించి సంపాదించిన డబ్బుతో స్వయంగా కట్టించుకున్నందువల్ల అతడు ఆ ఇంటిని ఆరోప్రాణంగా చూసుకునేవాడు. ఒకరోజు శివయ్య భార్య సుందరమ్మ అతడితో, ఊళ్ళో వాళ్ళు కొందరు జట్టుగా కాశీయాత్రకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. నాలుగు పుణ్యక్షేత్రాలు తిరిగి నలుగురు దేవుళ్లను కొలుచుకురావటానికి ఇంతకన్నా మంచి అవకాశం రాదు. మనం కూడా బయలుదేరుదామా అన్నది. శివయ్య విసుగ్గా, లంకంత ఇంటిని అలా వదిలేసి యాత్రలేమిటి? కాశీ వెళ్ళి తిరిగొచ్చేసరికి కనీసం ఆరు నెలలైనా పడుతుంది. ఈలోగా ఇంటి భద్రత ఎవరు చూసేట్టు అన్నాడు. భర్త ఇలా అనగానే సుందరమ్మ కోపంగా, నీ ప్రాణానికి ఇంటికి ఏదో లంకె ఉన్నట్లు కనబడుతున్నది. దూరంగా ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడే స్థిరపడిపోయిన నీ కొడుకులకు ఈ ఇంటి అవసరం ఎలానూ లేదు. దీన్ని అమ్మి పారేసి మన ఇద్దరినీ తమ దగ్గరకు వచ్చి ఉండమని వాళ్ళు ఎన్నాళ్ళుగానో చెబుతున్నా నీ తలకెక్కటం లేదు. ఇప్పుడు ఆ పని నువ్వు చేస్తే మనకు ఇల్లు ఏమైపోతుందో అన్న బెంగ ఉండదు. యాత్రలకని డబ్బు కోసం ఎవరినీ దేవరించే పని ఉండదు. ఆ తర్వాత మనమిద్దరము కొడుకుల దగ్గరికే పోయి హాయిగా ఉందాం అన్నది. నేను బ్రతికుండగా ఈ ఇంటిని అమ్మే ప్రసక్తే లేదు అంటూ శివయ్య భార్యను గట్టిగా మందలించాడు. అయినా సుందరమ్మ ఊరుకోక మొండిగా, ఎప్పుడు ఎక్కడికి తీసుకువెళ్ళమన్నా ఇల్లో ఇల్లో అంటూ వాయిదా వేస్తున్నావు. కాలు చెయ్యి గట్టిగా ఉన్నప్పుడే ఇలాంటి యాత్రలు పూర్తి చేసుకోవాలన్న సంగతి నీకు అర్థం కావటం లేదు. కావాలంటే మనం తిరిగొచ్చేదాకా ఇంటిని భద్రంగా చూడటానికి నా తమ్ముడు లేడా, నీ మేనల్లుడు కాదంటాడా అన్నది. ఈసారి శివయ్య భార్యకేసి కళ్ళెర్రజేసి చూస్తూ, ఇల్లంటూ కదిలితే తాళం వేసైనా పోతాను గాని బంధువులను మాత్రం లోపలికి అడుగు పెట్టనివ్వను అని ఏదో ఆలోచన వచ్చిన వాడిలా చప్పున లేచి, నువ్వు కోరిన ప్రకారమే యాత్రలకు వెళ్ళటం జరుగుతుందిలే అంటూ వీధిలోకి నడిచాడు. భర్త ఇలా అనగానే సుందరమ్మకు కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. శివయ్య తిన్నగా షావుకారు వరదయ్య ఇంటికి వెళ్ళి తను కాశీయాత్రకు వెళుతున్నట్లు చెప్పి ఇంటిని తాకట్టు పెట్టుకుని రెండు వేలు ఇవ్వమన్నాడు. వరదయ్య లోపల సంతోషపడిపోతూ పైకి మాత్రం ముఖం చిట్లించి, ఇలా తాకట్లు వాకట్లు ఎందుకు, వడ్డీ దండగా, ఇల్లు అమ్మేస్తే పోలా, నువ్వు సరే అంటే పెద్ద మనుషులు నలుగురికి కబురు చేసి ఇంటికి న్యాయమైన ధర కట్టిస్తాను అన్నాడు. శివయ్య చిరాకుగా, నాకు కావాల్సింది ఇంటి మీద అప్పు, వీలు కాదంటే మరో చోటుకు పోతాను అన్నాడు.
సరే, నీ ఇష్టం. కానీ ఒక సంగతి మాత్రం గుర్తుంచుకో. కాశీయాత్ర లాంటి పెద్ద ప్రయత్నం తలపెట్టినప్పుడు అత్యవసరుగా వెయ్యి రెండు వేలు సరిపోవు. రూపాయి వడ్డీ మాత్రమే పుచ్చుకుంటాను. అంత పెద్ద ఇంటి మీద ఐదు వేలిమ్మన్నా ఇస్తాను అన్నాడు వరదయ్య. శివయ్య అలాగే కానిమ్మని అతని దగ్గర డబ్బు తీసుకుని పత్రం మీద చేవరాలు చేశాడు. అక్కడి నుంచి శివయ్య తన మేనల్లుడు రంగారాయుడు ఇంటికి వెళ్ళి మేనల్లుణ్ణి, ఏరా రాయుడు, ఆ మధ్య నీ చేలో కలిసే పక్క భూమి అమ్మకానికున్నదని, అది కొనేందుకు షావుకారు వరదయ్య దగ్గర అప్పు చేయబోతున్నానని చెప్పావు. పని సానుకూలమైందా అని అడిగాడు. రంగారాయుడు దిగులుగా ముఖం పెట్టి, ఆ పిసినారి వరదయ్య ఒక పట్టాన డబ్బు ఇస్తాడా? రెండు రూపాయలు వడ్డీ కావాలంటున్నాడు. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. అలాగా, అయితే ఈ ఐదు వేలు తీసుకో. నేను మీ అత్తయ్య కాశీయాత్ర వెళ్తున్నాం. నే తిరిగి రాగానే ఒక రూపాయి వడ్డీతో ఈ ఐదు వేలు నాకు తిరిగి ఇవ్వాలి అని శివయ్య మేనల్లుడికి డబ్బిచ్చాడు. అతడు ఇంటికి వస్తూనే భార్యకు కాశీయాత్రకు అన్నీ సిద్ధం చేసుకోమని చెప్పాడు. ఆమె భర్త ముఖం కేసి అనుమానంగా చూస్తూ, యాత్రకు అవసరమైన డబ్బు ఎక్కడి నుంచి తెచ్చావు? ఇంటిని ఎవరికి అప్పచెబుతున్నావు అని అడిగింది. ప్రతి విషయం నీకు చెప్పాలా? నేనేం చేసినా బాగా ఆలోచించే చేస్తాలే అంటూ శివయ్య విసుక్కున్నాడు. ఆ తర్వాత వారం రోజులకు ఆ దంపతులిద్దరూ మిగతా యాత్రికులతో కలిసి కాశీకి ప్రయాణమయ్యారు. ఆరో నెల జరుగుతూ ఉండగా శివయ్య, సుందరమ్మ యాత్ర నుంచి తిరిగి వచ్చారు. సుందరమ్మ భర్తకు ఇల్లంతా తిరిగి చూపిస్తూ, ఆరు నెలల నుంచి ఇది మనుషులు మసలని ఇల్లంటే ఎవరైనా నమ్ముతారా? ఇల్లంతా అద్దంలాగా ఉన్నది. ఎక్కడా రవ్వంత దుమ్ము గాని బూజుగాని లేదు. నీళ్లు పోసేవాళ్ళు లేక దొడ్లోని చెట్లు పాదులు ఎండిపోయి ఉంటాయనుకున్నాను. కానీ అవి మునుపటి కన్నా ఎక్కువగా నవనవలాడిపోతున్నాయి అన్నది ఆశ్చర్యంగా. శివయ్య చిరునవ్వు నవ్వి, ఇదంతా ఆ షావుకారు వరదయ్య చలవ అన్నాడు. సుందరమ్మ నివ్వెరపోయి, ఇంటిని ఇంత భద్రంగా కాపాడవలసిన అవసరం షావుకారుకెందుకు కలిగింది అన్నది. అందుకు పెద్ద కారణమే ఉన్నది. మనం ముసలివాళ్ళమైపోయాం కనుక ఏదో ఒకనాడు కొడుకుల దగ్గరకు వెళ్ళిపోతామని, అప్పుడు కొంచెం ఎక్కువ ధరైనా పెట్టి ఈ ఇంటిని తాను కొనుక్కోగలనన్న ఆశ షావుకారుకున్నది. అందుకే నేను రెండు వేలు అడిగితే కాదని ఇల్లు తాకట్టు పెట్టించుకుని ఐదు వేలు ఇచ్చాడు. బహుశా మనం కాశీ నుంచి తిరిగి రామనో లేక వచ్చినా ఇంత పెద్ద బాకీ తీర్చలేమనో అతడు ఆలోచించి ఉండాలి. ఇదంతా పసికట్టే నేను వరదయ్య కన్నా ఇంటిని భద్రంగా చూడగలవాడు మరొకడు లేడన్న నిర్ణయానికి వచ్చి తాళం చెవులు అతడికిచ్చాను అన్నాడు శివయ్య తృప్తిగా.
వరదయ్య కుటిల బుద్ధి మాట సరే, మరి అంత పెద్ద బాకీ నువ్విప్పుడు తీర్చగలవా అన్నది సుందరమ్మ. అతన్నించి తెచ్చిన డబ్బులో యాత్ర ఖర్చులకు మనం దమ్మిడి వాడుకోలేదు. మన కష్టార్జితంలోంచి దాచుకున్న సొమ్మే ఈ యాత్రకు కొంత ఖర్చు పెట్టాం. ఆ ఐదు వేలు డబ్బు అవసరంలో ఉన్న నా మేనల్లుడికి ఇచ్చాను. రేపు వెళ్ళి వాణ్ణించి ఆ డబ్బు తీసుకుని షావుకారుకిచ్చి ఇంటి తాకట్టు విడిపిస్తాను అన్నాడు శివయ్య గర్వంగా. కేవలం ఇంటి భద్రత కోసం ఇంత పెద్ద నాటకమాడిన భర్త తెలివితేటలు చూసి సుందరమ్మ అబ్బురపడింది. తర్వాత మనం చెప్పుకోబోయే కథ మందు తాయెత్తు. వల్లభాపురం అనే గ్రామంలో సుధీరుడు, విశాల అనే భార్యాభర్తలుండేవాళ్ళు. ఒకసారి వాళ్ళ ఐదేళ్ల కొడుక్కు జబ్బు చేసింది. ఆ గ్రామంలో మంచి వైద్యుడు లేడు. అందువల్ల పక్క ఊళ్ళో బాగా పేరు ప్రఖ్యాతులున్న వైద్యుడి దగ్గరకు వెళ్ళాడు సుధీరుడు. వైద్యుడు అతడికి వారం రోజులకు సరిపడా మందు ఇచ్చాడు. వారం గడిచాక కూడా కొడుకు జబ్బు తిరుగుముఖం పట్టకపోవటంతో విశాలకు ఆందోళన కలిగింది. ఆమెకు వైద్యుడిచ్చిన మందు మీద గురి కుదరలేదు. ఆ గ్రామంలోనే ఉన్న దేవి ఉపాసకుడు పాపన్న ఇచ్చే తాయెత్తు అంటే ఆమెకు నమ్మకం. ప్రతి శుక్రవారం దేవీ పూజ తర్వాత పాపన్న ఇచ్చే తాయెత్తుల కోసం దూర ప్రాంతాల నుంచి కూడా జనం వస్తూ ఉంటారు. విశాల భర్తతో పాపన్న దగ్గరకు వెళ్ళి తాయెత్తు తెమ్మన్నది. అది అమాయకులు చేసే పని. ఆ తాయెత్తుల కోసం వచ్చే వాళ్లతో నేను లోగడ చాలాసార్లు మాట్లాడి ఉన్నాను. వాళ్ళది కేవలం మూఢత్వం. మందు కుదర్చలేని జబ్బు తాయెత్తు కుదురుస్తుందా? మళ్ళీ వైద్యుడి దగ్గరకు వెళ్ళి సంగతి చెప్పి ఆయన ఇచ్చే మందు తెస్తాను, నువ్వేమీ ఆదుర్దాపడకు అన్నాడు సుధీరుడు. ఈసారి సుధీరుడు వెళ్ళేసరికి వైద్యుడు ఇంట్లో లేడు. ఆయన భార్య చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నది. పాపన్ననడిగి తాయెత్తు తెచ్చేందుకు వైద్యుడు సుధీరుడి గ్రామమే వెళ్ళినట్లు ఇంట్లో వాళ్ళు చెప్పారు. ఇది విని సుధీరుడికి చాలా ఆశ్చర్యం కలిగింది. అతను తిరిగి గ్రామం వచ్చేసరికి పాపన్న ఇంటి ముందు చాలామంది జనం ఉన్నారు. వాళ్ళల్లో వైద్యుడు కనిపించగానే సుధీరుడు ఆయనకు తన కొడుకు పరిస్థితి చెప్పాడు. వైద్యుడు తన చేతి సంచిలోంచి ఏదో మందు తీసి సుధీరుడికిచ్చి దాన్ని మరొక వారం రోజులు వాడి తర్వాత కుర్రవాడికి ఎలా ఉన్నది వచ్చి చెప్పమన్నాడు. సుధీరుడు మందు తీసుకుని వైద్యుడితో, వైద్యశాస్త్రంలో ఉద్దండులనిపించుకున్న మీరే ఇలా తాయెత్తు కోసం రావటం నేను నమ్మలేకుండా ఉన్నాను అన్నాడు. ఆ మాటలకు వైద్యుడు నవ్వి, తాయెత్తు మహిమను నేను నమ్మినా నమ్మకపోయినా ఇంతకాలంగా నేనిచ్చిన మందులు పనిచేయకపోవటంతో నా భార్యకు ఈ తాయెత్తు పట్ల ఆసక్తి కలిగింది. ఆమెకు వైద్యశాస్త్రం తెలియకపోయినా మందులు పనిచేసే తీరు కొంత తెలుసు.
ఏ మందు తయారు చేసేందుకు ఏ ఏ మూలికలు, వస్తువులు వాడతానో ఆమె బాగా ఎరుగును. అన్నిటికన్నా ముఖ్యం రోగికి వైద్యుడిచ్చే మందు పట్ల నమ్మకం ఉండాలి. అది నా భార్యలో లోపించిందని గ్రహించాను అన్నాడు. సుధీరుడు వైద్యుడిచ్చిన మందు తీసుకుని ఇల్లు చేరాడు. అతను మందు కోసం పక్క గ్రామం వెళ్ళినప్పుడు అతడి భార్య విశాల పాపన్న దగ్గరకు పోయి తాయెత్తు తెచ్చింది. దాన్ని రహస్యంగా కొడుకు మొలతాడులో కనిపించకుండా కట్టింది. వారం రోజుల తర్వాత సుధీరుడు కొడుకు కోలుకున్నాడు. వైద్యుడు రెండోసారి ఇచ్చిన మందు పనిచేసిందని సుధీరుడు అనుకున్నాడు. పాపన్న ఇచ్చిన తాయెత్తు వల్లనే జబ్బు నయమైందని విశాల అనుకున్నది. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన Chitti Kathala Pette ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.